హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు కూడా కంకణాలు కట్టుకున్న తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అందరి దగ్గర అని అంటూ అనుతో చెప్పగానే అను అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక ఆర్య దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటే ఆర్య నుదుటన బొట్టు పెడతాడు కదా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శ్రావణి, అక్క ఏంటి నువ్వు అతనికి కాళ్ళకి దండం పెట్టుకోవడం ఏంటి, అతను అక్షింతలు వేసి ఆశీర్వదించడం ఏంటి అని శ్రావణి అంటే ఆర్య చిన్న తమ్ముడు ఇలా అంటూ ఉంటాడు, అవునన్నయ్య నువ్వు గౌరీ గారికి బొట్టు పెట్టడం ఏంటి, అసలు ఏం జరుగుతుందన్నయ్య మీ మధ్య అని అంటూ అడగటంతో అప్పుడు ఆర్య అనుకి ఏమీ అర్థం కాక అలా బిత్తరపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి మధ్యలోకి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అది ఏం జరిగిందంటే అని అంటూ ఆర్య ఇలా చెప్తూ ఉంటాడు, అది కావాలని చేసింది కాదు, అనుకోకుండా వాళ్ళు అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది కదా మేడం గారు, అలాగే సార్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు, అనుకోకుండా అలా జరిగిపోయిందే కానీ కావాలని ఎవరు చేయాలని చెప్తే చేసింది కాదు కదా, అనుకోకుండా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే సార్కి కూడా తెలియకుండా ఆశీర్వదించారు, అలాగే బొట్టు కూడా పెట్టారు, అంతేకాని ఇంకేమీ లేదు ఇక్కడ అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా అంతా అలా చూస్తూ ఉంటారు. ఏమో అక్క నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, మిమ్మల్ని చూస్తుంటే తల పిచ్చెక్కిపోయేలా ఉంది అని అంటూ శ్రావణి అంటుంది. ఇక అలా అనేసరికి సరే సరే పదండి భోజనాలు చేద్దురు కానీ ఇక్కడే మాట్లాడుకుంటూ కూర్చుంటే టైం అంతా అయిపోతుంది అని అంటూ యాదగిరి చెప్తాడు. అలా చెప్పేసరికి సరే సరే అనేసి అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అను మాత్రం అక్కడే ఉండి ఆలోచిస్తూ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆర్య అను వాళ్ళిద్దరూ కలిసి ఉండటం, అలాగే ఒకరి కోసం ఒకరు వాళ్ళు కంకణాలు కట్టుకోవటం, బొట్టు పెట్టడం, అలాగే ఆశీర్వదించటం, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని అను ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది మా మధ్య అని అను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య సడన్గా వచ్చి ఇలా అంటాడు, ఏంటి గౌరీ గారు ఏంటి ఇక్కడే ఉండి ఆలోచిస్తున్నారేంటి, పదండి గౌరీ గారు మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అని అంటే, నా కోసమా, నా కోసం ఎందుకు అని అంటే, మీరు రావాలి కదా అక్కడ భోజనాలు చేస్తున్నారు, మీరు ఇక్కడే ఆలోచించుకుంటూ కూర్చుంటే ఎలా అని అంటే అప్పుడు అను ఇలా అంటూ ఉంటుంది, అవును శంకర్ గారు అసలు మన మధ్య ఏం జరుగుతుందో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, మీకేమైనా అర్థమవుతుందా అని అంటూ అను అడుగుతుంది. అబ్బా అది గుర్తు తెచ్చుకోవటం ఎందుకండి, నాకు ఏమీ అర్థం కాలేదు, అందుకే కదా నేనేం చెప్పలేకపోతున్నాను అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. నువ్వు ఏమీ కంగారు పడకండి, అంతా మంచిగా జరుగుతుంది, మీరు ఇంకొక విషయం కూడా ఆలోచించకండి, పదండి పదండి అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను అంతే అంటారా అంటే అంతే, ఇంకేమీ మాట్లాడకండి, పదండి వెళ్దాం పదండి అనేసి ఆర్య చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అని అందరూ భోజనాలు చేస్తారు. భోజనం చేసిన తర్వాత అయిపోయిందని చెప్పేసి మళ్ళీ వచ్చి సోఫాలో కూర్చుంటారు అందరూ. అప్పుడే యాదగిరి జ్యోతి ఇంకా కిల్లి తినిపించుకుంటారు కదా రోజు. జ్యోతి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అబ్బబ్బా భోజనం చేసిన తర్వాత కిల్లి తింటే ఆ కిక్కే వేరు. భోజనం చేసిన తర్వాత భర్తకి భార్యలు కిల్లి కట్టిస్తే ఆ ఆనందం ఎంత బాగుంటుందో తెలుసా అని అంటే, ఇక అవునా కిల్లి ఎలా చేయాలో తెలియదు కదా మాకు అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, నేను కిల్లి ఎలా కట్టాలో మీకు చూపిస్తాను, మీరు నేర్చుకోండి. పెళ్ళయ్యాక మీ భర్తలకి కిల్లి తినిపిస్తే చాలా మంచిగా ఉంటుంది మీ మధ్య బాండింగ్. కాబట్టి నేను కిల్లి ఎలా కట్టాలో నన్ను చూసి నేర్చుకోండి మీరు, నేను చూపిస్తాను, ఇదిగో ఇలా కట్టాలి అని అంటూ జ్యోతి చూపిస్తూ కిల్లి కట్టి యాదగిరికి ఇస్తుంది. యాదగిరి అది తింటూ వావ్ సూపర్గా ఉంది, అసలు భోజనం చేశాక ఈ కిల్లి తింటే ఆ ఆనందమే వేరు అని అంటూ యాదగిరి అంటాడు. ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అయ్యో మాకు అది చేయటం రాదు కదా అంటే, అప్పుడు జ్యోతి ఇదిగో మీరిద్దరు తీసుకోండి అనేసి శ్రావణికి అనుకి ఆ కిల్లి అవన్నీ ఇస్తుంది. ఇచ్చి ఇలా చూడండి నన్ను చూసి ఇలాగే చేయండి అని అంటూ జ్యోతి అంటుంది. సరే అనేసి అను అలాగే శ్రావణి ఇద్దరు కూడా ఆ కిల్లిని తయారు చేస్తారు. ఫస్ట్లో అనుకి రాదు, ఆర్య అలాగే చూస్తూ ఉంటాడు అను వైపు. అది ఫస్ట్ కట్టడం రాకపోవడంతో ఇబ్బంది పడుతూనే ఆ కిల్లి కట్టడం ట్రై చేసి మొత్తానికి కట్ చేస్తుంది కిల్లిని. ఇక అప్పుడే శ్రావణి కూడా కిల్లి కంప్లీట్ చేసేస్తుంది. ఇక అను ఆ కిల్లిని ఇలా కట్టేసి చూపిస్తూ ఇదిగో వచ్చేసింది నాకు అని అంటూ నవ్వుతూ చూపిస్తూ ఉండగానే అను చేతిలో నుంచి ఆర్య ఆ కిల్లిని తీసుకొని ఇలా అంటాడు, ఇలా ఇచ్చేసేయ్ నేను తింటాను అనేసి ఆర్య అను చేతిలో నుంచి లాక్కొని ఆ కిల్లిని తినేస్తాడు. తింటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అయిపోయింది అయిపోయింది అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే అను ఇలా చూస్తూ ఉంటుంది సీరియస్గా ఆర్య వైపు. ఇక అప్పుడే శ్రావణి చేతిలోది ఆర్య పెద్ద తమ్ముడు తీసుకొని తినేస్తాడు. ఇంకా అది తింటూ ఉంటే శ్రావణి మొహం ఇలా పెట్టి అతని వైపు చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళు కిల్లీలు తింటూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక బయట సోదమ్మ రోడ్డు మీద వెళ్తూ చెప్తూ అరుస్తూ ఉంటుంది. అప్పుడే జ్యోతి బయటికి పరిగెత్తుకొని వెళ్తుంది. యాదగిరి కూడా వెనకాల వెళ్తాడు, ఇది మళ్ళీ ఏం చేస్తుందా అనేసి. సోదమ్మ వెళ్ళి వెంటనే సోదమ్మ దగ్గరికి వెళ్ళి జ్యోతి అంటుంది, నువ్వు లోపలికి రా సోదమ్మ అని అంటుంది. అలా అంటే సోదమ్మ లోపలికి వస్తూ ఉంటే యాదగిరి అంటాడు, ఎందుకే ఎందుకే ఇప్పుడు ఆవిడ్ని పిలుస్తున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు ఆవిడతో జాతకం చెప్పిద్దామండి అనేసి జ్యోతి లోపలికి వచ్చేస్తుంది. జ్యోతి లోపలికి వచ్చేసరికి యాదగిరి వచ్చి కోపంగా చూస్తూ ఉంటాడు జ్యోతి వైపు. ఇంకా జ్యోతి పట్టించుకోకుండా ఇదిగో మా పిల్లలు అందరికీ నువ్వు సోది చెప్పాలి అని అంటూ ఉంటే ఇంకా ఆవిడ చెప్తూ ఉంటుంది, ఉన్నది ఉన్నట్టు చెప్తా అని చెప్పేసి. ఇంకా అలా సోదమ్మ చెప్తూ ఉంటే సోదమ్మ దగ్గరికి ఫస్ట్ నాకు ఫస్ట్ చెప్పు అని శ్రావణి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అలా వచ్చి సోదమ్మ దగ్గరికి వచ్చి అలా కూర్చుంటుంది. అప్పుడు సోదమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, నీకు త్వరలోనే పెళ్లి జరుగుతుంది అని అంటూ నిన్ను ఇష్టపడేవాడు నీ ముక్కున తాడు వేసి నిన్ను మెడకి తాళి కట్టేస్తాడు అని అంటూ నువ్వు ఫస్ట్లో కోపం ఉన్నట్టుగా కనిపిస్తావు, కానీ తర్వాత నువ్వే మంచిగా అర్థం చేసుకొని మసులుకుంటావు. నువ్వు చాలా మంచి అమ్మాయివి, నువ్వు ఇష్టపడ్డ అబ్బాయి నిన్ను ఇష్టపడే అబ్బాయితోనే నీకు పెళ్లి జరుగుతుంది అని శ్రావణితో చెప్తుంది. శ్రావణి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆర్య పెద్ద తమ్ముడు నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే నువ్వు వచ్చి చెప్పించుకో అని అంటూ అనేసరికి తన జాతకం చూశారు కదా, నాది అదే అనేసి నవ్వుకుంటాడు. ఇక అందరూ అలా చూస్తూ ఉంటే అంటే అన్నయ్య జాతకం చూపించుకుంటే చాలు నాకు సేమ్ అనేసి అలా అంటాడు. ఇక అప్పుడే ఆర్యని నువ్వు వెళ్ళు బాబు అని అంటూ చెప్పేసరికి ఆర్య వెళ్ళి సోదమ్మ ముందు కూర్చునేసరికి ఆర్యకి చెప్తూ ఉంటారు. ఇక ఆర్య అలా చూస్తూ ఉంటే సోదమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, అవును నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నీ జీవితంలోకి ఎప్పుడో వచ్చేసింది, నీది జన్మ జన్మల బంధం అని అంటూ సోదమ్మ చెప్తూ ఉంటుంది. పెళ్లి చేసుకునే పోయే ఆ అమ్మాయి ఎవరో కాదు, నీ చుట్టూనే ఉంది, నీ జీవితంలోకి ఆల్రెడీ వచ్చేసింది. నువ్వు మనిషివి, చాలా గొప్ప స్థానంలో గొప్ప పొజిషన్లో ఉండేవాడివి, నువ్వు చాలా గొప్ప స్థాయిలో ఉంటావు, నీ భార్య నిన్ను ముందుకు నడిపిస్తుంది, అలాగే నీకు పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటాయి, నువ్వు చాలా గొప్పోడివి అనేసి ఆర్య గురించి చెప్పినట్టుగా శంకర్తో చెప్తుంది. ఇక మీ ఇద్దరికి పెళ్ళి జరగబోతుంది, ఇప్పుడు ముడిపడింది కాదు ఎప్పుడో ముడిపడింది అది అని చెప్తుంది. ఆర్య లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అనుతో నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అనేసి ఆర్య ఇలా తోసేస్తాడు. అను వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. కూర్చోగానే ఇక అప్పుడు అను గురించి కూడా చెప్తూ ఉంటుంది, నువ్వు చాలా కష్టపడతావు, అలాగే నీకు నచ్చిన భర్త నీ జీవితంలోకి వస్తాడు అనేసి మళ్ళీ సోదమ్మ ఇలా చెప్పటం మొదలు పెడుతుంది. సేమ్ అను ఆర్యకి చెప్పిందే అనుకి కూడా సోదమ్మ చెప్తుంది. ఆ మాటలు విని అను అలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. శ్రావణి కూడా ఇదేంటి సేమ్గా ఇద్దరికి చెప్తుంది అన్నట్టు అలా చూస్తూ ఉంటుంది. అలా అను కూడా వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఇంకా అప్పుడు ఆర్య తమ్ముడు శ్రావణి అందరూ ఆలోచిస్తూ ఉంటారు. సోదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత బయటికి వచ్చి యాదగిరి తల మీద ఒట్టేపించుకుంటాడు. నిజం చెప్పవే, నువ్వు చెప్పిన మనిషే కదా అనేసి అంటూ ఉంటే, నీ మీద ఒట్టండి, నేను ఇప్పుడే కదా ఆవిడ్ని పిలిచాను, నేను అలా ఆమెకి ముందే చెప్పి తీసుకురాలేదు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య ఏమో అలా బయట అనుతో మాట్లాడుతూ ఉంటాడు. అదేంటి నీకు నాకు అలా సేమ్ ఎలా చెప్పింది అనేసి ఆర్య అను మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తూ ఉంటే నాకు ఎలాగో అనిపిస్తుంది, వీళ్ళేదో కావాలని ప్లాన్ చేసినట్టు అనేసి ఇక్కడ ఆర్య అను అదే టాపిక్ మాట్లాడుకుంటూ ఉంటే, శ్రావణి సంధ్య కూడా అదే టాపిక్ మాట్లాడుకుంటూ ఉంటే, ఆర్య తమ్ముళ్ళు కూడా అదే, అందరూ ఒకటే అనుకుంటూ ఉంటారు, వీళ్ళెవరో కావాలని ప్లాన్ చేసి ఆవిడతో అలా చెప్పించారేమో అని చెప్పి వీళ్ళంతా ఆలోచిస్తూ అలా అనుకుంటూ ఉంటారు. ఇక ఆర్య ఇలా అంటాడు, చూడండి మీలాంటి అమ్మాయి నువ్వు నా జీవితంలోకి వస్తే పర్వాలే, కానీ మీలాంటి ఇంకొక అమ్మాయి వస్తే నేను యాక్సెప్ట్ చేయను అని ఆర్య అంటూ ఉంటే అను అంటుంది, మీరు వస్తే పర్వాలే, మీలాంటి ఇంకొకడు అంటే నేను ఒప్పుకోను అని అను ఆర్య ఇండైరెక్ట్గా వాళ్ళనే అనేసుకుంటూ ఉంటారు. ఇక అలా వాళ్ళు గొడవ పడుతూ వీళ్ళు గొడవ పడుతూ అందరూ గొడవ పడుతూ ఉంటారు. ఆ తర్వాత అక్కి ఇంటికి వచ్చేస్తుంది. జెండే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అక్కి రాగానే ఫోన్ పెట్టేసి చాలా హ్యాపీగా అక్కితో మాట్లాడుతూ ఉంటాడు జెండే. జెండే ఇలా అంటాడు, రాఖీ ఎలా ఉంది అక్కడ అంటే అక్కి ఇలా చెప్తుంది, జ్యోతి అత్తయ్య చాలా ప్లాన్ చేశారు అమ్మని నాన్నని కలపటానికి అనేసి ఇక అక్కడ ఏమేం చేశారో మొత్తం చెప్తే జెండే నవ్వుతూ, ఓ ఇవన్నీ నేను మిస్ అయ్యానన్నమాట అంటే, అవును ఫ్రెండ్ ఈరోజు టైమే తెలియలేదు, అమ్మ నాన్నలతో గడిపితే చాలా సంతోషంగా ఉంది నాకు అని అక్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అభయ్ రాకేష్ ఇద్దరు వస్తూ ఉంటారు. రాకేష్ అభయ్ని చూసి ఇంకా అక్కి సీరియస్గా నిలబడి ఉంటుంది. ఏంటక్కి ఈరోజు ఉదయం నుంచి కనిపించలేదు, ఫోన్ కూడా తీయలేదు అని అభయ్ అంటే, అన్నయ్య సారీ అన్నయ్య ఫోన్ సైలెన్స్లో ఉంది, నేను జ్యోతి అత్తయ్య వాళ్ళ ఇంటికి వ్రతం కోసం వెళ్ళాను అని అంటే, మరి నాతో చెప్పలేదే అని అంటూ అభయ్ అంటాడు. అది అని అంటూ కంగారు పడుతూ ఉంటే జెండే అంటాడు, నాకు చెప్పిందిలే అభయ్, నేను బిజీగా ఉండి మర్చిపోయాను అంటే, అప్పుడే రాకేష్ మధ్యలో కలుగజేసుకొని ఇలా అంటూ ఉంటాడు, అలా ఎలా మర్చిపోతారు, రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా, మరి అక్కి విషయంలో అభయ్కి ఉంటుంది కదా, మీరెలా అలా చేస్తారు అనేసి కావాలని జెండేని విమర్శించి మాట్లాడితే అక్కికి కోపం వచ్చి ఇలా ముందుకు కొడదామన్నట్టుగా వెళ్తే జెండే ఆపి, చూడు రాకేష్ నువ్వు మధ్యలో అనవసరంగా దూరి ఇలా మమ్మల్ని డిస్టర్బ్ చేయాలి అనుకోవటం కరెక్ట్ కాదు అని అంటూ చెప్తూ ఉంటే, ఇంకా నేనేం డిస్టర్బ్ చేశాను, నేను కరెక్ట్గానే మాట్లాడాను కదా, అబ్బాయికి కూడా చెప్పాలి కదా అని అంటూ ఇలా కావాలని రెచ్చగొట్టి మాట్లాడితే ఇంకా అప్పుడు రాకేష్ని గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు జెండే. వాళ్ళు అలా మళ్ళీ పైకి వెళ్ళిపోయాక అక్కి జెండే బాధపడుతూ ఉంటారు. జెండేతో అక్కి అంటుంది, అన్నయ్య చూసావా వాడిని పట్టుకొని ఎలా చేస్తున్నారో అని అంటూ ఉంటే, అవును వాడిని బాగానే చూస్తున్నాను, చెప్తా వాడి సంగతి అనేసి జెండే వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.